Hi friends, welcome to Telugu Used Cars YouTube ఛానల్కి స్వాగతం. మన దగ్గర ప్రతి వారం అదిరిపోయే బడ్జెట్ కార్లు మీకోసం. ఈరోజు నాలుగు పవర్ఫుల్ డీజిల్ కార్లు, అన్ని ఆంధ్ర నంబర్, ఫిట్నెస్ అండ్ ఇన్సూరెన్స్ యాక్టివ్లో ఉన్నాయి. మీ బడ్జెట్లో మీకు కావాల్సిన కార్లు ఇవే. సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ ఐకన్ క్లిక్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయకుంటే మన యూట్యూబ్ ఛానల్ వాళ్ళకి షేర్ చేసి వాళ్ళను కూడా మంచి కారు తీసుకునే విధంగా మీరే చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? అలాగే ఈరోజు మనకు నాలుగు పవర్ఫుల్ కార్లు, అన్ని వెహికల్స్ కూడా డీజిల్ వెహికల్సే. చాలా అంటే చాలా మంచి వెహికల్స్. వీడియో చివరి వరకు చూస్తేనే మీకు మంచి కార్ తీసుకోవాలన్న ఉద్దేశం దొరుకుతుంది. ఎందుకంటే నాలుగు కార్లు కూడా చాలా అంటే చాలా జెన్యున్ కార్లు తీసుకొచ్చాను. అలాగే ఇప్పటికీ మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఫ్రెండ్స్, మనం ముందుగా ఫస్ట్ వెహికల్ చూసుకుంటే ఇది యథార్థ మైలేజ్ మాస్టర్ టొయోటా ఎతియోస్ జీడీ, 2013 మోడల్, డీజిల్ వెహికల్. రీడింగ్ చూసుకుంటే 1,40,000 రీడింగ్ తిరిగింది. Second owner vehicle, registration Andhra, fitness and insurance రెండు కూడా యాక్టివ్లో ఉన్నాయి. వెహికల్ చూసుకుంటే AC, chill, power steering and power windows available, music system available. టైర్లు నాలుగు టైర్లు కూడా 60 to 70% tyre condition అయితే ఉన్నాయి. స్టెప్నీ కూడా అవైలబుల్లో ఉంది. ఎలాంటి పార్ట్లు అయితే ఈ వెహికల్కి మార్చలేదు. ఓకేనా? Non accidental vehicle, original AP vehicle, excellent engine condition. మీరు ఒకసారి ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చు. ఎతియోస్ అంటేనే నమ్మకమైన ఇంజన్. ఓకే, మీకు ఎతియోస్లో ఎవరైనా ట్రావెల్స్ కోసం ఒక మంచి వెహికల్ తీసుకోవాలి అనుకున్న వాళ్ళకి ఎతియోస్ బాగుంటుంది. లాంగ్ డ్రైవ్కి బెస్ట్ ఆప్షన్ ఎతియోస్. మైలేజ్కి మైలేజ్, అలాగే మీకు కండిషన్, అలాగే మీకు సీటింగ్ కండిషన్ కూడా బాగుంటుంది. ఆ తర్వాత లొకేషన్ చూసుకుంటే మనకు వెహికల్ లొకేషన్ పొద్దుటూరు, కడప డిస్టిక్లో ఈ వెహికల్ అయితే మనకు అందుబాటులో ఉంటుంది. వెహికల్ ప్రైస్ చూసుకుంటే 3,60,000 ఓనర్ చెప్పడం జరిగింది. ఇది ఫిక్స్డ్ అమౌంట్ కాదన్న, మీరు వచ్చి వెహికల్ చూసుకొని రేటు కావాలని డైరెక్ట్గా మాట్లాడుకోవచ్చు. మార్కెట్లో ఇదే వెహికల్ 2013 మోడల్ 390, 380 చెప్తున్నారు. కానీ మన దగ్గర కేవలం 3,60,000 మాత్రమే. అది కూడా ఫిక్స్డ్ అమౌంట్ కాదు. మీరు వచ్చి వెహికల్ చూసుకున్నాక మీకు వెహికల్ నచ్చితే, ఇంకోసారి చెప్తున్నా, మీకు వెహికల్ నచ్చితే నేనే మీకు దగ్గరుండి మంచి రేట్లో ఇప్పిస్తాను. కానీ పర్ఫెక్ట్గా మీరు వచ్చి వెహికల్ కండిషన్ ఏంటి, వెహికల్ ఏమైనా డ్యామేజ్ ఉందా, వెహికల్కి ఏమైనా వాంటెడా, ఇవన్నీ ఒకసారి మీరు క్లారిటీగా క్లియర్గా చూసుకొని ఆ తర్వాత మీరు రేట్ అనేది బార్గెన్ చేయండి. ఓకే, వెహికల్ జెన్యున్ వెహికల్ అన్న, టొయోటా అంటేనే ట్రస్ట్. ఓకేనా?
సో ఇప్పటికీ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నెక్స్ట్ వెహికల్ చూసుకుంటే ఫీచర్ల పందెంలో ముందుండే tiger Grand i10 Asta CRDI, 2013 model, 14 registration, diesel vehicle. Hyundai Grand i10 Asta CRDI diesel vehicle. Reading చూసుకుంటే 1,09,000 రీడింగ్ అయితే తిరిగింది. Genuine reading, single owner vehicle, registration Andhra, fitness and insurance కూడా రెండు యాక్టివ్లో ఉన్నాయి. అలాగే AC chill, power steering and power windows available, music system available. Tyre condition చూసుకుంటే 90% అయితే టైర్ కండిషన్లో ఉన్నాయి. స్టెఫ్నీ అవైలబుల్, టూ కీస్ అయితే ఈ వెహికల్కి అవైలబుల్ ఉన్నాయి. Non accidental vehicle, no extra spend. మీరు ఏమైనా వెహికల్ తీసుకున్నా కూడా ఎలాంటి ఖర్చు లేదు వెహికల్కి, ఓకేనా? వెహికల్ లొకేషన్ చూసుకుంటే మనకు పీలేరు, అన్నమయ్య డిస్టిక్, పీలేరు, అన్నమయ్య డిస్టిక్, ఆంధ్రప్రదేశ్లో ఈ వెహికల్ అవైలబుల్లో ఉంటుంది. వెహికల్ ప్రైస్ చూసుకుంటే ఓనర్ అయితే కేవలం 3,60,000 చెప్పడం జరిగింది. ఈ వెహికల్ కాస్ట్ ఎక్కువ అని చాలామంది అనుకుంటారు, కానీ వెహికల్ కండిషన్లో ఉంది కాబట్టి ఒక 10 రూపాయలు ఎక్కువ పెట్టినా కూడా మంచి బండి తీసుకోండి. చాలామందికి ఒకే ఒక మాట చెప్తున్నా, చిన్న విషయం. అందరూ మనకి 10 రూపాయలు తక్కువ వస్తే మంచి బండి తీసుకోవాలనుకుంటారు, కానీ నేను ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను. దయచేసి ఎవరైనా వెహికల్ తీసుకునే వాళ్ళకి ఒకే ఒక మాట చెప్తా, 10 రూపాయలు ఎక్కువైనా కానీ రిపేర్ లేని బండి తీసుకోండి. రిపేర్ ఉన్న బండి తీసుకొని రిపేర్ చేయించుకుందాం అనుకునే వాళ్ళు దయచేసి వెహికల్ తీసుకోవద్దండి. రిపేర్ లేని బండి తీసుకుంటే 10 రూపాయలు రేట్ ఎక్కువైనా కూడా మంచి వెహికల్ తీసుకుంటే మీకు ఫ్యూచర్లో బాగుంటుంది. ఫ్యూచర్లో మీకు రిపేర్ లేకుండా మీ కండిషన్లో ఒక 1-2 ఇయర్స్ బాగా నీట్గా వాడుకోవచ్చు. రిపేర్ ఉన్న బండి తీసుకుంటే మీరు పొద్దునూకులు రిపేర్ చేయించుకుంటూనే ఉండాలి, అది రిపేర్ వస్తూనే ఉంటుంది. సో దయచేసి రిపేర్ లేని బండి, మంచి వెహికల్, నేను ప్రతి ఒక్క వీడియోలో చెప్పడం అదే, మంచి వెహికల్ తెప్పిస్తానని. ఈ వెహికల్ చాలా మంచి వెహికల్, మిస్ చేసుకోవద్దండి. 3,60,000 డౌన్ అవుతుంది, వచ్చి వెహికల్ చూసుకొని మాట్లాడదాం, ఓకేనా ఫ్రెండ్స్? అలాగే మనం నెక్స్ట్ వెహికల్ చూసుకుంటే అందరికీ అల్లారి ముద్దైన SwiftDzire 2016 model. ఈ వెహికల్ చాలా అంటే చాలా మంచి వెహికల్. ఇది స్టెప్సీతో స్కోర్ కొట్టేది SwiftDzire option, 2016 model, diesel vehicle friends. 1,28,000 తిరిగింది. Second owner vehicle, registration Andhra, fitness and insurance కూడా అవైలబుల్ ఉంది. AC chill, two air bags available, power steering and power windows, music system available. టైర్లు 60% అయితే ఉన్నాయి. Original AP vehicle, no need to spend single extra rupee also.
వెహికల్ లొకేషన్ చూసుకుంటే అనంతపురం డిస్టిక్, ఆంధ్రప్రదేశ్లో ఈ వెహికల్ అయితే అందుబాటులో ఉంది. Vehicle silky silver colour, air bags ఉన్న safe diesel car, middle class కోసం సూపర్ ఫిట్, బడ్జెట్లో సేఫ్ డ్రైవింగ్ అంటే ఇదే బెస్ట్ కార్. చాలామంది మిడిల్ క్లాస్ ఫ్యామిలీ వాళ్ళు చాలామంది మంచి బడ్జెట్లో మంచి వెహికల్ తీసుకోవాలని కోరుకుంటారు. అలాంటి వాళ్ళకి ఈ వెహికల్ చాలా అంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే 2016 మోడల్, ఈ వెహికల్ ఆప్షనల్ డీజిల్, ఆ తర్వాత 2 ఎయిర్ బ్యాగ్స్ కూడా ఈ వెహికల్కి వస్తాయి. చాలా అంటే చాలా మంచి వెహికల్ కాబట్టి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రం ఈ వెహికల్ మిస్ చేసుకోవద్దండి ఫ్రెండ్స్. ఎందుకంటే వెహికల్ ఇది స్ట్రాంగ్ బాడీ, అలాగే ఎలాంటి యాక్సిడెంట్ లేదు, జెన్యున్ వెహికల్ కాబట్టి చెప్తున్నాను. వెహికల్ ప్రైస్ చూసుకుంటే ఓనర్ కేవలం 4.90 చెప్పడం జరిగింది. మీరు వచ్చి వెహికల్ చూసుకోండి, ఆ తర్వాత కావాలంటే మాట్లాడదాం. రీడింగ్ కూడా చూసుకోండి, 1,28,000 తిరిగింది, జెన్యున్ రీడింగ్ అని ఓనర్ చెప్పడం జరిగింది. మీరు వచ్చి వెహికల్ కండిషన్ చూసుకోండి, ఆ తర్వాత రేటు కావాలంటే నేనే మీకు మాట్లాడి మంచి రేట్లో ఇప్పిస్తాను. రేటు దయచేసి బార్గెనింగ్ అయితే ఫోన్లో చేయొద్దండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మీరు వచ్చి వెహికల్ చూసుకున్న తర్వాత మీ రేట్ ఏదైనా కావాలంటే బార్గెన్ లైవ్లోకి వచ్చి డైరెక్ట్ ఓనర్తో కావాలంటే మాట్లాడుకోండి, ఓకేనా? మీరు ఫోన్ చేసి 2కు వస్తుందా 3కు వస్తుందా అంటే దయచేసి నాకు అట్లాంటి వాళ్ళు నాకు ఫోన్ చేయొద్దండి. నా టైమే కాదు, మీ టైం కూడా వేస్ట్ అవుతుంది. సో ఈ vehicle Dzire vehicle, diesel vehicle తీసుకోవాలనుకున్న వాళ్ళకి ఈ వెహికల్ బంపర్ ఆఫర్. ఈ వెహికల్ తక్కువ రేట్లో కూడా వచ్చే అవకాశం ఉంది. 2 air bags vehicle. So miss చేసుకోకుండా ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి, ఓకేనా? ఇప్పటికీ చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలాగే మనం నెక్స్ట్ వెహికల్ చూసుకుంటే SwiftDzire VDI BS4 2018 model diesel vehicle friends. 78,100 kilometre మాత్రమే తిరిగింది. Second owner vehicle, registration Andhra, fitness and insurance యాక్టివ్లో ఉన్నాయి. AC chill, power steering and power windows available, music system available. టైర్లు 4 టైర్లు కూడా 80% అయితే ఉన్నాయి. స్టెఫ్నీ కూడా అవైలబుల్లో ఉంది. 2 కీస్ అయితే ఈ వెహికల్కి ఉన్నాయి. నో పార్ట్స్ చేంజ్, ఎలాంటి పార్ట్లు అయితే మార్చలేదు. ఓకే, ఇంజన్ అయితే ఫుల్ కండిషన్. అలాగే వెహికల్ లొకేషన్ చూసుకుంటే కడప డిస్టిక్లో ఈ వెహికల్ అయితే అందుబాటులో ఉంటుంది. కడప, ఆంధ్రప్రదేశ్. వెహికల్ ప్రైస్ చూసుకుంటే కేవలం 6,30,000 చెప్పడం జరిగింది. ఇది ఫిక్స్డ్ అమౌంట్ కాదు ఫ్రెండ్స్. మీరు వచ్చి వెహికల్ చూసుకున్నాక వెహికల్ రేట్ అయితే బార్గెనింగ్ ఉంటుంది. లైవ్లోకి వచ్చి వెహికల్ చూసుకొని మాట్లాడుకోవచ్చు. రీసెంట్ మోడల్ కావాలి, ప్రీమియం లుక్ కావాలి, పర్ఫార్మెన్స్ కూడా కావాలంటే ఈ డిజైర్ మీకోసమే. ఇది చూశాక ఇంకో కార్ మీద చూపు పడదు. ఎందుకంటే చాలా అంటే చాలా ఒరిజినల్ పీస్, అలాగే మంచి కండిషన్లో ఉన్న కారు, తక్కువ రీడింగ్ తిరిగింది కాబట్టి ఎలాంటి డ్యామేజ్ లేని వెహికల్. అలాగే ఈ వెహికల్ బాడుగులకు తిప్పే వెహికల్ కాదు, ఫ్యామిలీ వెహికల్.
ఎప్పుడు ఇంటి దగ్గర ఉండే వెహికల్, చాలా అంటే చాలా జెన్యున్గా నీట్గా వాడుకున్నారు ఓనర్ వారు. సో మీకు డిజైర్ కావాలి, మంచి వెహికల్ తీసుకోవాలనుకున్న వాళ్ళకి ఈ వెహికల్ బాగుంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి. ఈ వెహికల్ నాలుగు వెహికల్ కూడా మీకు మంచి రేట్లో ఇప్పించడం నా బాధ్యత. ఈ నాలుగు వెహికల్స్ కూడా డీజిల్ వెహికల్ ఫ్రెండ్స్. చాలా అంటే చాలా మంచి వెహికల్స్ తీసుకొచ్చాను ఈరోజు. అలాగే మీ ముందుకు ఇంకో చిన్న మాట చెప్పడం జరుగుతుంది. చాలామంది వెహికల్ దగ్గర వెళ్తున్నారు, కానీ వెహికల్ చూసుకొని బార్గెన్ డైరెక్ట్ వాళ్ళంతా వాళ్ళే చేసుకుంటున్నారు. ఫ్రెండ్స్, మీరు వెహికల్ దగ్గర వెళ్ళిన తర్వాత వెహికల్ డైరెక్ట్ ఓనర్తో మాట్లాడుకోండి, కానీ ఓనర్తో ఎంత రేటుకి మాట్లాడుకున్నారో ఆ రేటు కూడా నాకు చెప్పండి దయచేసి, ఓకేనా? మీరంతా మీరు డైరెక్ట్ అయిపోవడం కాదు, చాలామంది డైరెక్ట్ అవుతున్నారు. సో వాళ్ళ కోసం చెప్తున్నా, మీకు వెహికల్ తీసుకోండి, తప్పులేదు, కానీ మీకు ఇప్పించిన వాళ్ళకి మీరు మళ్ళీ ఫోన్ చేయకుండా, మా కమిషన్ ఇవ్వకుండా మీరు అట్లా మోసం చేసి దయచేసి పోవద్దండి, ఓకేనా ఫ్రెండ్స్? అలాగే ఇప్పటికీ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇవన్నీ లైవ్ ఫిట్నెస్ ఇన్సూరెన్స్ ఉన్న కార్లు, నాన్ యాక్సిడెంటల్ వెహికల్స్. ఇంకా ఏం కావాలి? మీకు నచ్చిన కార్ కనిపిస్తే నాకు కాల్ చేయండి. తక్కువ సమయంలో ఫోన్ చేసి బుక్ చేసుకోండి. వాట్సాప్ గ్రూప్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది. ఇంకా సబ్స్క్రైబ్ చేయలేదా? వెంటనే చేసి మీ ఫ్రెండ్స్తో ఈ వీడియో షేర్ చేయండి. అలాగే మన యూట్యూబ్ ఛానల్ ఇప్పటికీ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. చాలామంది వెహికల్ కండిషన్ ఎలా చూడాలో మాకు అర్థం కావడం లేదని అంటున్నారు. అనా, కండిషన్ ఎలా చూడాలో సింపుల్ మ్యాటర్ అన్న. మీరు వెహికల్ ట్రయల్ వేయండి, ఒక 2 to 3 kilometers vehicle trial వేయండి. ఆ తర్వాత వెహికల్ ఇంజన్ ఆఫ్ చేయకుండా బానట్ పైకి ఎత్తి మీకు ఇంజన్లో ఆయిల్ ఏమైనా లీకేజ్ ఉందా, ఏమైనా వైట్ స్మోక్ వస్తుందా, బ్లాక్ స్మోక్ వస్తుందా అనేది మీరు గమనించండి. అప్పుడే మీకు తెలిసిపోతుంది అది accident vehicle, non accident vehicle. అది ఎలా తెలుసుకోవాలో నేను మీకు ఎగ్జాంపుల్గా ఒక వీడియో తీసి పెడతాను. ఆ వీడియో కోసం మీరు వెయిట్ చేయండి, ఓకేనా? Thank you so much, love you all.